ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కుంటుపడిందని జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ కుమార్ అన్నారు. కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో సంజయ్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్లుగానే వ్యవహరిస్తోందన్నారు. రైతుల మోటార్లకు కరెంటు మీటర్లు పెడతామంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒప్పందం చేసుకున్నారని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారని మండిపడ్డారు. ప్రాణం పోయినా మీటర్లు పెట్టమని కేసీఆర్ చెప్తే ఒక చిన్న పదాన్ని తీసివేసి దాని అర్థాన్ని మార్చివేశారని చెప్పారు.
అగ్రిమెంట్ చేసుకున్నారు, అందరికీ మీటర్లు పెడతామని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. వారు లీడర్ ఆఫ్ the house అంటే వారికే మైక్ ఇస్తారు ఫస్ట్. వారు ఏం చెప్పినా కూడా మన అందరం ఆ తర్వాత మనకు మైక్ ఇయ్యరు. వారు వారు ఒకసారి కన్ఫర్మ్ చేసినాక మనకు మైక్ ఇయ్యరు. ఆయన వద్దంటే మనకు మైక్ ఇయ్యరు. వారు ఏం చేసిండ్రు అసెంబ్లీ సాక్షిగా, ఎందుకంటే అసెంబ్లీ అంటే నిజం చెప్పాలంటే మన రాష్ట్రంలో ఏ పాలసీ డిసిషన్ ఏదైనా జరిగే గుడి అది అనమాట. అసెంబ్లీ అందరికీ మోటార్లు మీటర్లు పెడుతున్నారు కేసీఆర్ అని రెండు వేల పదిహేడులో ఒప్పుకున్నాడు అని చెప్పేసి చెప్పేసిండు. ఈయన లేచి కేసీఆర్ ఒప్పుకున్నాడని చెప్పి ఒక పేపర్ పెట్టేసి చెప్పేసిండు. ఆ పేపర్ పంపించండి అంటే చిన్న పదం, ఒక చిన్న పదంని డిలీట్ చేసి మొత్తం సెంటెన్స్ని మార్చేసిండు. Installation of sma smart meters for all consumers అని ఆయన చెప్పింది కదా. దాని నెక్స్ట్ పదం ఏంటంటే అదర్ దాన్ అగ్రికల్చరల్ కన్జ్యూమర్స్ అని చెప్పి స్పెసిఫిక్గా పెడితే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో లేచి విన్నారు కదా, మీరే మీరు విన్నారు కదా ఇప్పుడు అట్లాంటి పరిస్థితి వచ్చింది అసెంబ్లీకి. ఇవాళ బడ్జెట్లో బడ్జెట్లో కనీసం మన రైతు భరోసా కానీ రైతు బంధు ముచ్చట లేదు. సో రైతు బంధు గోవిందా, రైతు భరోసా గోవిందా, ఏదో కమిటీలు వేసినామని చెప్పిండ్రు, కమిటీలు తిరుగుతున్నాయి కానీ ఎక్కడ బడ్జెట్లో కనీసం మెన్షన్ లేదు. ఈసారి అయితే కంపల్సరీ ఎగ్గొట్టింది, ఆల్రెడీ అయిపోయింది, ఈసారి అయిపోయింది.